Hi friends, welcome back to our channel. ఈరోజైతే నువ్వులు పల్లీలతో లడ్డు చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ మీద పల్లీలు పెట్టి పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత పక్కన ఉంచేసుకోవాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత అదే కడాయిలో నువ్వులు వేసి బాగా వేయించుకోవాలి. బాగా కలుపుతూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకున్న తర్వాత పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత బెల్లానంతా మెత్తగా దంచుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత పొట్టు తీసుకున్న పల్లీలు, వేయించుకున్న నువ్వులు మిక్సీ జార్లో వేసి 2 కప్పుల నువ్వులు పల్లీలకి 1 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. వేసి బాగా మెత్తగా మిక్సీ ఆడుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని తర్వాత మనకి ఇష్టం ఉంటే యాలకులు వేసుకోవచ్చు, లేకుంటే లేదు. బాగా అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మనకు నచ్చిన షేప్లో లడ్డూలు చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా నువ్వుల లడ్డు రెడీ.